ఎంపీడీఓ అంటే ఇది నథింగ్ బట్ ఆయన మండలికి ఆయన కలెక్టర్ స్థాయి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద రూమ్ని సో ముందుగా జవహర్ బాబు గారి జవహర్ బాబు గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని అడిగాం. వైద్యం వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడాం. అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించి రావడానికి ఎందుకు అనుకున్నామంటే, ఇది ఒక్కరి మీద జరగల రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాం దీన్ని. వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఇంకా అహంకారం చావాలా. మీ అహంకారం తగ్గే వరకు మేము మిమ్మల్ని వదలం. మీరు ఇష్టానికి మాట్లాడినా ఈ వ్యక్తి మీదే కాదు, గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో మీకు తెలియదు. పక్కరండి. ఈ వ్యక్తి మీదే కాదు, గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో మీకు తెలియదు. పక్కరండి.